చూడండి, ఇవి sting, ఇది వచ్చేసి red sting, తర్వాత ఇది వచ్చేసి blue sting. ఈ blue sting వచ్చేసి లిమిటెడ్ టైం ఫ్లేవర్ అంట, ఇది వచ్చేసి కొత్తగా వచ్చింది. సో ఈ రెండిట్లో టేస్ట్ ఏది బాగుందో తెలుసుకుందాం. ఆ టేస్ట్ ఏది బాగుందో తెలుసుకునే ముందు ఈ sting గురించి మీకు కొన్ని విషయాలు చెప్తా. ఈ sting ఎవరు తాగొచ్చు, ఎవరు తాగకూడదు, సో ఈ sting తాగితే ఏం జరుగుతుందో మీకైతే ఇప్పుడు చెప్తా. ఈ స్టింగ్లో కెఫిన్ ఎక్కువ ఉంటుంది. ఈ ఎనర్జీ డ్రింక్లలో టేస్ట్ కోసం కృత్రిమైన రసాయనాలు, తర్వాత రంగులు అయితే కలుపుతారు. సో కెఫిన్ ఎక్కువ తీసుకుంటే మన ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది. సో గుండె కొట్టుకోవడంలో గుండె వేగం పెరుగుతుంది. తర్వాత మన రక్త ప్రవాహంలో సమతులత లోపిస్తుంది. సో తర్వాత కిడ్నీల పైన ప్రభావం చూపిస్తుందంట. తర్వాత దంతాలపైన కూడా ప్రభావం అయితే పడుతుందంట. ఈ 200 ml స్టింగ్లో 82.5 మిల్లీగ్రాముల కెఫిన్ అయితే ఉంటుంది. సో మనం రోజుకు 300 mg కంటే ఎక్కువగా కెఫిన్ అయితే తీసుకోకూడదు, తీసుకుంటే ఆరోగ్యమైన ప్రభావం పడుతుంది. సో అందుకనే సో ఒక్కరోజు ఒక sting తాగితే సరిపోతుంది. కానీ అంటే ఒకరోజు కూడా ఒక్కరు తాగకూడదు, ఎప్పుడన్నా ఒకసారి sting తాగితే సరిపోతుంది. సో రెగ్యులర్గా sting తాగితే మాత్రం మన ఆరోగ్యమైన ప్రభావం అయితే పడుతుంది. సో అందుకనే సో ఇందులో కెఫిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు కానీ, బాలింతలు కానీ, గర్భిణీలు కానీ తాగొద్దని దీని మీద హెచ్చరిక అయితే ఉంది. రేటు తక్కువ ఉండడం, కెఫిన్ వల్ల టేస్ట్ మంచిగా ఉండడంతో ఈ స్టింగును చాలామంది ఎక్కువగా తాగుతారు. సో అందుకనే వీటి అమ్మకాలు అయితే విపరీతంగా అయితే పెరిగినాయి. సో ఇప్పుడు వీటి టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం. ఈ రెడ్ కలర్ వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్లేవరు, తర్వాత ఈ బ్లూ కలర్ వచ్చేసి ఎండు ద్రాక్ష ఫ్లేవర్ అంట. సో ఇప్పుడు టేస్ట్ చేద్దాం. సో చూడండి రెడ్ కలర్. సో ఇప్పుడు blue sting. సో చూడండి blue sting అయితే ఇందులో వస్తున్నా. సో ఇప్పుడు టేస్ట్ అయితే చేద్దాం. ఫస్ట్ వచ్చేసి రెడ్ కలర్ టేస్ట్ చేద్దాం. బాగుంది స్ట్రాబెర్రీ ఫ్లేవరు. సో ఇప్పుడు కొత్తగా వచ్చిన బ్లూ కలర్ లిమిటెడ్ ఎడిషన్ ఇది ట్రై చేద్దాం, టేస్ట్ ఎట్లుంటుందో. ఈ రెడ్ కలర్ వచ్చేసి కొంచెం స్ట్రాంగ్ అనిపిస్తుంది, ఈ బ్లూ కలర్ వచ్చేసి కొంచెం లైట్ అనిపిస్తుంది. సో నాకైతే బ్లూ కలరే నచ్చింది. సో చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, శుభదినం.